హలో అండి అందరికీ. చూస్తుంటేనే నోరు ఊరిపోయి తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా దాబా స్టైల్ ఆలు భునా రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడ్డానికి కలర్ఫుల్గా, చేయడానికి ఈజీగా, అలాగే చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషన్గా ఉండే ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఒక హాఫ్ స్పూన్, అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలాగ చిలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కొంచెం రంగు మారి పింక్ కలర్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసి అయినా కూడా వేసుకోవచ్చు. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవడానికి 2 నిమిషాలు పట్టిద్ది కదా. ఈ గ్యాప్లో ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఒక కప్పు పెరుగులో ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి 1 స్పూన్, సాల్ట్ 1 స్పూన్, రెడ్ చిల్లీ 2 స్పూన్లు. కాశ్మీర్ రెడ్ చిల్లీ ఉంటే కలర్ఫుల్గా ఉండిద్ది, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే పసుపు 1 స్పూన్ వేసుకొని పెరుగు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కావాలంటే 2 స్పూన్ల నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు అనేవి మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పెరుగు మసాలా వేసేయండి. వేసేసి అదే బౌల్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి ఆ వాటర్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉండండి. ఇలాగ కలపడం వలన పెరుగు తునకలు తునకలుగా ఉండదు. ఇలాగ 2-3 నిమిషాల పాటు బాగా కలిపినప్పుడు ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత 2 మీడియం సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత పైన ప్లేట్ పెట్టేసి టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోండి. ఆయిల్ సపరేట్ అయింది, అలాగే టమోటాలు కూడా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు మీకు పడతాయి, అవసరం అవుతాయి అనుకుంటే ఒక పావు కప్పు నీళ్ళు వేసుకోండి. ఒక కప్పు నీళ్ళు వేసుకొని గరం మసాలా 1 స్పూన్, ధనియాల పొడి 1 స్పూన్, కసూరి మేతి 1 స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇక్కడ నేను 2 పెద్ద సైజు బంగాళాదుంపలను ఆల్రెడీ ఉడికించి పైన పొట్టు తీసి ఇలాగ మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలాగ ఆల్రెడీ ఉడికించి పైన పొట్టు తీసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంపలను ఈ గ్రేవీలో వేసుకోవాలి.
ఇలాగా గ్రేవీలో వేసేసి సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ చూసుకొని వేసుకోండి. ఇలాగ సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. దీనికి తాలింపు వేయాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం రంగు మారేదాకా కుక్ చేసుకోండి. కొంచెం రంగు మారిన తర్వాత మనం పొటాటో గ్రేవీ అనేది కుక్ చేసుకున్నాం కదా, గ్రేవీ వేసుకోండి. 2-3 గరిటెలు గ్రేవీ వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ తాలింపుని పొటాటో గ్రేవీలో వేసేయండి. ఇలాగా గ్రేవీలో వేసి ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలిపిన తర్వాత సాల్ట్ అలాగే రెడ్ చిల్లీ సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం సాల్ట్, రెడ్ చిల్లీ అలాగే నెయ్యి ఒక స్పూన్ వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, simple and easy dhaba style aloo bhuna recipe అయితే రెడీ అయ్యింది. చూసారు కదా ఎంత గ్రేవీగా చూడడానికి కలర్ఫుల్గా ఉందో. ట్రస్ట్ మీ, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, దోశల్లోకి, దేనిలోకైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్.